Hello,
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
ఎందుకన్నా అసలు ఎక్స్పెక్ట్ కూడా చే- బా బాగుండన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరాశ ఖచ్చితంగా
ఇవన్నీ తర్వాత, ఇవన్నీ తర్వాత వైభవం కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మన
ఆహా, ఖచ్చితంగా వస్తానన్నా.
మన ఇవన్నీ తర్వాత చూసుకుంటాం.
ఖచ్చితంగా. నాకు నిజంగా
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వు చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగి.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నీకోసం నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమన్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నా నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు ఆరోగ్యం అంతే, మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని నేను దేవుడు
ఈ ఒక మాట చాలన్న నాకు, ఇంకా చాలు నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటాను.
ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్.
తప్పకుండా నేను నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసా, నేను నమ్మకం ఉంది.
నేను వస్తాను తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
ఆహా.
అంటే కొద్దిగా లేచి నిల్చొని నిలబడతారు.
నువ్వు నన్ను కలవాలి.
ఆహా, ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్నా.